ఇక నీట్ ఎగ్జామ్ లీకేజీ వ్యవహారంపై విచారణను సుప్రీంకోర్టు గురువారానికి వాయిదా వేసింది. నీట్ యూజీ పరీక్షను రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించాలని కోరుతూ పలు పిటిషన్లు దాఖలు కాగా సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. గురువారం పిటిషనర్ల వాదనలు, ఆ తర్వాత ప్రతివాదుల వాదనలు కూడా వింటామని చెప్పింది. అయితే నీట్ లీకేజీ పిటిషన్ల సందర్భంగా సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. నీట్ పరీక్షలో పేపర్ లీక్ అయిన మాట వాస్తవమేనని స్పష్టం చేసింది. కానీ 23 లక్షల మంది జీవితాలతో ముడిపడిన అంశం కావడంతో నీట్ రీటెస్ట్ని తాము చివరి అవకాశంగా పరిగణిస్తామని వెల్లడించింది. ఇక నీట్పై విచారణ సందర్భంగా కేంద్రానికి సుప్రీంకోర్టు కీలక ప్రశ్నలు సంధించింది. అటు నీట్ వ్యవహారంపై దర్యాప్తు ఎక్కడిదాకా వచ్చిందో తెలుపుతూ తమకు నివేదిక సమర్పించాలని సిబిఐని కోర్టు ఆదేశించింది. ప్రశ్నపత్రం తొలిసారి ఎప్పుడు లీక్ అయిందన్న విషయాన్ని వెల్లడించాలని జాతీయ టెస్టింగ్ ఏజెన్సీకి సూచించింది. అన్నీ పరిశీలించిన తర్వాత తీర్పు వెల్లడిస్తామని తెలిపింది సుప్రీంకోర్టు. ఢిల్లీ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా, ఇవాల్టి విచారణ పూర్తి డీటెయిల్స్ అండ్ గురువారానికి ఒక కన్క్లూజన్కి వచ్చే అవకాశం కనిపిస్తోందా?
23 లక్షల మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చబోయే కీలకమైన కేసు కింద ఈరోజు విచారణ జరిగింది. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ విచారణ చేపట్టింది. 30కి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. అందులో అత్యధికంగా ఈ నీట్ పరీక్షలో అవకతవకలు చోటు చేసుకున్నాయి కాబట్టి రీటెస్ట్ నిర్వహించాలి అని కోరుతూనే ఆ పిటిషన్లు దాఖలు చేశారు. ఇటు కేంద్ర ప్రభుత్వము, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, అలాగే మరికొంతమంది విద్యార్థులు మాత్రం రీటెస్ట్ అవసరం లేదు, ఎక్కడైతే అవకతవకలు జరిగాయో వారిని గుర్తించి వారి వరకు హోల్డ్లో పెట్టి మిగతాది యథాతథంగా కౌన్సిలింగ్ నిర్వహించాలని చెప్పి కోరుతూ మరికొంతమంది కూడా పిటిషన్లు దాఖలు చేసిన పరిస్థితి ఉంది. సో ఈ ఇరుపక్షాల వాదోపవాదాల మీద ఈరోజైతే కాస్త విచారణ జరిగింది. ముఖ్యంగా పిటిషనర్ల తరపున వాదనలు వినిపించారు. ఇటు పేపర్ లీకేజ్ జరిగింది అన్న విషయం సిబిఐ విచారణ కూడా జరుపుతుంది దాని మీద. సో ఇది లీకేజ్ జరిగింది అన్నది ఖచ్చితంగా కనిపిస్తున్నప్పుడు రీటెస్ట్ నిర్వహిస్తేనే అందరికీ న్యాయం జరుగుతుంది అన్న అభిప్రాయాన్ని పిటిషనర్ల తరపు న్యాయవాదులు వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ కొన్ని ప్రశ్నలు సంధించింది. బీహార్లో లీకేజ్ జరిగిందన్న మాట వాస్తవమే, ఆ దాని మీద సిబిఐ విచారణ జరుపుతుంది. అది ఎంతవరకు వచ్చింది, లీకేజీ ద్వారా లబ్ధి పొందింది ఎంతమంది అన్నది గుర్తించారా, ఆ లీకేజ్ అసలు ఎలా జరిగింది అన్నది ఏమైనా ఐడెంటిఫై చేశారా, అసలు ప్రశ్నాపత్రాలు తయారు చేసిన తర్వాత వాటిని పరీక్షా కేంద్రాలకు ఏ మోడ్లో పంపిస్తున్నారు, ఏ రకంగా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఇది ఒక కొరియర్ కంపెనీ ద్వారా ఒక కొరియర్ వ్యవస్థ ఎక్కడికైతే పరీక్షా కేంద్రానికి చేరుతుందో అక్కడ ఆ కొరియర్ ద్వారా ఇది లీక్ అయింది అని చెప్పి తేలింది. తద్వారా అది మళ్ళీ టెలిగ్రామ్ ద్వారా సర్క్యులేట్ అయిందని చెప్పి తెలిసింది. అంటే సోషల్ మీడియా ఇన్వాల్వ్మెంట్ ఉంది. సోషల్ మీడియాకు ఒక పరిధి అంటూ లేదు, అది విస్తృతంగా ఎక్కడికైనా కూడా దాని ద్వారా మెసేజ్ని సర్క్యులేట్ చేయవచ్చు. అలాంటప్పుడు అది పరిమితంగానే దీని ద్వారా లబ్ధి పొందారు అని ఎలా నిర్ధారించగలం? ఇటువంటి వివరాలన్నింటినీ కూడా సిబిఐ తమ నివేదికలో తెలియజేయాలి. అంటే ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. ఈ నెల 10వ తేదీలోపు అఫిడవిట్ దాఖలు చేస్తే 11న దాని మీద విచారణ చేపడతామంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఇదే విషయంలో కేవలం ఒక పేపర్ లీకేజే కాకుండా 67 మంది విద్యార్థులకు 720కి 720 మార్కులు రావడాన్ని సైతం అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ పిటిషనర్లు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అంటే మాల్ ప్రాక్టీసెస్ కేవలం ఒక బీహార్లో పేపర్ లీకేజ్కే పరిమితం కాలేదు, ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా జరిగి ఉంటాయి అన్న అనుమానాల్ని వారు వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ఎన్టీఏ దాఖలు చేసిన తమ కౌంటర్ అఫిడవిట్లో ఈసారి సిలబస్ని తాము కుదించాము, కఠినతరమైన సిలబస్ని తొలగించాము కాబట్టి ఎక్కువ మంది టాప్ ర్యాంక్ స్కోర్ చేయగలిగారు. గతంలో ఇద్దరు ముగ్గురు లేదా మహా అయితే నలుగురు ఐదుగురికి మాత్రమే ఈ 720 అవుట్ ఆఫ్ 720 అన్నవి వచ్చాయి. కానీ ఈసారి సిలబస్ని సులభతరం చేసిన నేపథ్యంలోనే ఎక్కువ మంది ఆ స్కోర్ చేయగలిగారు అంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇకపోతే ఈ లీకేజ్ మీద సిబిఐ స్టేటస్ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంది. సుప్రీంకోర్టు కూడా అదే మెన్షన్ చేసింది. ఇవాళ వాదోపవాదాల్లో సిబిఐ ఇచ్చే రిపోర్ట్ని బేస్ చేసుకుని ఈ నెల 11న తదుపరి విచారణ, అంటే గురువారం నాడు తదుపరి విచారణ జరపబోతోంది. దాని ఆధారంగా రీటెస్ట్ జరపాలా వద్దా అన్నది తేల్చబోతుంది. రీటెస్ట్ అన్నది ఒక చివరి అవకాశంగా మాత్రమే సుప్రీంకోర్టు ధర్మాసనం పరిగణిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎంతోమంది ఈ పరీక్షని రాసి మంచి మార్కులు, మంచి స్కోర్ తెచ్చుకున్నారు. వారందరికీ కూడా మళ్ళీ ఒకసారి పరీక్ష నిర్వహించడం అంటే వారి భవితవ్యాన్ని ప్రశ్నార్థకంలో పడేసినట్టే అవుతుంది. కాబట్టి ఇది ఒక చివరి అవకాశంగానే పెట్టుకుంటూ అది ఎంతమంది అయితే దీని ద్వారా లబ్ధి పొందారో, అవకతవకలకు ఎవరెవరైతే పాల్పడ్డారో వారిని ఎక్స్క్లూడ్ చేస్తూ వారి ఫలితాలను హోల్డ్లో పెట్టి ఉంచుతూ యథాతథంగా నిర్వహించడం మీదనే ఎక్కువగా ఫోకస్ చేశారు.
రైట్
ఒకవేళ విస్తృతంగా ఇది లీక్ అయిందని చెప్పి తేలితే గనక రీటెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది.
రైట్ మహాత్మా.